చంద్రబాబు నాయుడు రాక సందర్భంగా హైదరాబాద్ పసుపుమయమైంది. ఇది చూసిన వారు అడుగుతున్న ప్రశ్న, తెలంగాణ రాజకీయాల్లో మళ్ళీ తెలుగుదేశం పునర్జీవం పొందబోతుందా? చంద్రబాబు నాయుడుకు అభిమానులు తరలి రావడం బట్టి తెలుగుదేశం రాజకీయ భవిష్యత్తును అంచనా వేయకూడదు. రాష్ట్ర విభజన తర్వాత పొలిటికల్ కాంటెక్స్ట్ మారిపోయింది. తెలంగాణ మూలాలున్న రాజకీయ నాయకులు ఆంధ్రప్రదేశ్ లో పార్టీలు పెట్టి నడపలేరు. KCR BRS ఆంధ్రప్రదేశ్ విభాగాన్ని కూడా ప్రారంభించారు, కదలలేదు, అది మెదలలేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ, ఈవెన్ షర్మిల కానీ, ఇక్కడ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళెవరు కూడా తెలంగాణలో ప్రయత్నాలు చేసినా పెద్ద ఫలితాలు ఇప్పటి వరకు రాలేదు. వీటన్నిటిని వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టి షర్మిల, చిరంజీవి ఉమ్మడి రాష్ట్ర అనుభవం, తర్వాత చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, వైఎస్ షర్మిల, పవన్ కళ్యాణ్ అందరి అనుభవం కూడా ఏంటి, తెలంగాణలో సీమాంధ్ర మూలాలున్న రాజకీయ నాయకుల నాయకత్వంలో పార్టీలు మనుగడ సాధించలేకపోయాయి.